ఈరోజు శ్రీశైల మహాక్షేత్రంలో మకర సంక్రాంతి సందర్భంగా ఏడు రోజుల పాటు జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరిగింది. యాగశాల ప్రవేశంతో భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఒక్క క్షేత్రంలో లేనటువంటి ప్రత్యేకత ఈ శ్రీశైల క్షేత్రంలో ద్వాదశ జ్యోతిర్లింగ సమేత, అదేవిధంగా అష్టాదశ శక్తిపీఠ సమేత మల్లికార్జున స్వామివారు, భ్రమరాంబ అమ్మవార్ల యొక్క ఒకే ఆవరణలో మరి నెలకొన్నటువంటి క్షేత్రంగా భారతదేశంలో ఉన్నటువంటి ఒకే ఒక్క క్షేత్రం. అదేవిధంగా ఒకే సంవత్సరంలో రెండు బ్రహ్మోత్సవాలు పక్కపక్కనే వచ్చేటువంటి ఈ యొక్క క్షేత్రంలో ఈ రోజు నుండి పద్దెనిమిదవ తారీఖు వరకు పంచాహనిక ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వీటికి సంబంధించినటువంటి అంకురార్పణ కార్యక్రమం ఇప్పుడు యాగశాల ప్రవేశంతో చండీ స్వామి వారిని పూజాది కార్యక్రమాలు పూర్తి చేయడం ద్వారా జరుగుతుంది. ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు ధ్వజారోహణ కార్యక్రమంతో పూర్తి స్థాయి ఈ కార్యక్రమాల యొక్క ప్రారంభమైంది. ముక్కోటి దేవతల్ని ఆవాహన ఆవాహన చేయటం ద్వారా ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో వారందరినీ ఆహ్వానించి ఈ ఏడు రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమాల్లో వారి సమక్షంలో మరి మల్లికార్జున స్వామి వారు, భ్రమరాంబ అమ్మవారు, ప్రత్యేకించి ఈ క్షేల ఈ క్షేత్రంలో జరిగేటువంటి పదిహేనవ తారీఖున మనకు మకర సంక్రాంతి సందర్భంగా శివపార్వతుల కళ్యాణం ఏదైతే జరుగుతుందో దానికి ఇక్కడ ప్రత్యేకత ఉంది. ఎందువల్లంటే ఈ క్షేత్రం సహజంగానే మరి శ్రీగిరి పర్వతం. అలాంటి సందర్భంలో పూర్వం నుండి చెంచులు ఇక్కడ స్వామి అమ్మవారిని వారి కుటుంబ దైవంగా, అమ్మవారిని వారి ఆడపడుచుగా, స్వామివారిని వారి అల్లుడిగా భావించి మల్లన్న మల్లయ్య అని చెప్పేసి వారు భక్తితో స్వామివారిని పిలవటం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి శ్రీశైల క్షేత్రంలో ఇన్ని ఏర్పాట్లు లేనటువంటి సందర్భాల్లో కూడా ఆ చెంచు కుటుంబాలు స్వామి అమ్మవార్లకి దర్శనార్థం వచ్చేటువంటి భక్తుల్ని కాపాడినటువంటి సందర్భాలు. అలాంటి సందర్భంలో ఈ క్షేత్రంలో అనాయతిగా వస్తున్నటువంటి ఒక ఆచారం ఆ రోజు జరిగేటు పదిహేనవ తారీఖు జరిగేటువంటి స్వామి అమ్మవార్ల కళ్యాణానికి పెళ్లి పెద్దలుగా మరి శ్రీగిరి వాసులుగా ఉన్నటువంటి ఈ చెంచులు ఆధ్వర్యంలో సుమారు మూడు వందల యాభై కుటుంబాలు ఆ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటారు. అదేవిధంగా వారు సాంప్రదాయబద్ధంగా వారికి మన ఈ సన్నటి బొంగు అంటాము మనము, అదే దీని కింద బ్యాంబు, వాటిలో ఉన్నటువంటి చాలా తేలికగా ఉన్నటువంటి ఆ నారను తీయటం ద్వారా మరి వారు ప్రత్యేకించి స్వామి అమ్మవార్లకి అలంకరణ కోసం అని చెప్పేసి వారి ఆభరణాలు తయారు చేయటం, ఆ ఆభరణాలని ఆ రోజు స్వామి అమ్మవార్లు తీసుకొని వచ్చేసి సాంప్రదాయబద్ధంగా మరి అలంకరణ చేయటం ద్వారా ఆ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా మేము దోహదకారులుగా ఉండి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రత్యేకంగా చెంచు కుటుంబాల ఆధ్వర్యంలో జరగటం అనేది ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. ఆ సందర్భంగా వారికి ఆ రోజు ప్రత్యేకించి మరి స్వామి అమ్మవార్ల యొక్క ప్రసాద వితరణ, అదేవిధంగా వారి కుటుంబాలకి ఏదైతే వచ్చినటువంటి సభ్యులు ఉన్నారో వారందరికీ కూడా మరి శేషవస్త్ర సమర్పణ చేయటం అనేది ఈ క్షేత్రంలో ఆనవాయితీగా ఉంది. పదిహేడవ తారీఖు రాత్రి మరలా ఈ యొక్క ధ్వజ అవరోహణంతో కార్యక్రమం ఉంది. పద్దెనిమిదవ తారీఖు రాత్రికి మరి స్వామి అమ్మవారిని మరలా మరి ఏకాంత సేవ పూర్తి చేసినాక పూర్తి స్థాయిలో ఈ ఏడు రోజుల పాటు ఈ సంక్రాంతి బ్రహ్మోత్సవాలు ముగింపు జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా భక్తులందరినీ కోరేటువంటి ఏంటంటే, సంక్రాంతి అనంలోనే మనకి గ్రామీణ పండుగ. చాలామంది మన యొక్క పుట్టి ప్రదేశంలో, పుట్టినటువంటి ప్రదేశం, పెరిగినటువంటి ప్రదేశంలోకి వెళ్ళి ఈ సంక్రాంతి సంబరాలు జరుపుతారు. కానీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ స్వామి అమ్మవారుల సమక్షంలో ఈ క్షేత్రంలో జరిగేటువంటి ఈ కార్యక్రమాల్లో మీరు కూడా మరి భాగస్వాములై ఇంత పెద్దన ఇంత పెద్ద ఎత్తున మరి మేము ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాల్లో, అదేవిధంగా ప్రతిరోజు కూడా ఒక్కొక్క వాహన సేవతోటి మరి గ్రామోత్సవం జరుగుతుంది. ఆ గ్రామోత్సవంలో మరి స్వామి అమ్మవారిని భక్తులకి కనువిందు చేయటం కోసం ఉత్సవమూర్తులుగా బయటకు వచ్చినప్పుడు వారిని తిలకించి వారి యొక్క కరుణా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతా ఉన్నాం. రేపటి నుంచి ప్రతిరోజు ఒక్కొక్క వాహన సేవ ఉంది. ఆ వాహన సేవకు సంబంధించినటువంటి ఆ కార్యక్రమంలో కూడా దేశ నలుమూలలా ఉన్నటువంటి మంచి కళాకారులు వివిధ రూపాల్లో మరి ఆ గ్రామోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడానికి దేవస్థానం అనేక ఏర్పాట్లు చేసింది. అదేవిధంగా మనం ప్రత్యేకించి పద్దెనిమిదవ తారీఖున పండిత సదస్సు ఏర్పాటు చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రధాన దేవాలయాలన్నింటినీ అక్కడ ఉన్నటువంటి మరి మనకి ఏవైతే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం ఇలాంటి అన్ని వేదాలకు సంబంధించినటువంటి పండితుల్ని పిలిపించేసి వారితో ఆ సదస్సుని సుమారు మూడు గంటల పాటు నిర్వహించడం అనేది ఈ క్షేత్రంలో ప్రత్యేకతగా చెప్పుకోవాలి. ఆ సందర్భంగా ఈ యొక్క